Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శౌర్య తన ప్రాణాలు తీసుకోబోతున్నాడు అని వాళ్ళ నాన్న చెప్పడంతో ఇంకా వాళ్ళ నాన్నగారికి చాలా టెన్షన్ వస్తుంది. శౌర్య వాళ్ళ నాన్న టెన్షన్ పడుతూ నాన్న శౌర్య, నాన్న శౌర్య అని శౌర్యకి మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూ ఉంటారు. అదంతా గమనించిన ప్రమీల వెంటనే శౌర్య వాళ్ళ నాన్నని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతుంది. ఏంటండి, ఏంటి మీరు అవతల పెళ్లి జరుగుతుంటే ఏడుస్తున్నారేంటి అని అడుగుతుంది. అది కాదే, మన కోసం, మన సంతోషం కోసం నా కొడుకు శౌర్య ప్రాణాలను తీసుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడు గనుక ఆ రఘురాం గారికి నిజం చెప్పకపోతే వాడు చచ్చిపోతాడు. నాకు నా కొడుకు ప్రాణాలు ముఖ్యం కాబట్టి రఘురాం గారికి జరిగిందంతా చెప్పేస్తాను అని చెప్పి వెళ్ళబోతూ ఉంటారు శౌర్య వాళ్ళ నాన్నగారు. ఏవండి, మీకు మైండ్ పనిచేస్తుందా? ఇప్పుడు నిజం చెప్తే మన ప్రశాంత్ని ఆయన చంపేస్తాడండి. మన ప్రశాంత్ ప్రాణాలు పోయినా మీకు పర్లేదా? నా మాట వినండి, ఆగండి అని ప్రమీల కన్విన్స్ చేస్తూ ఉంటారు శౌర్య వాళ్ళ నాన్నని. ఇదంతా గమనిస్తూ ఉంటారు ఆద్య అండ్ జానకి గారు. ఆద్య వెంటనే జానకితో, పెద్దమ్మ ఈ పెళ్ళి అదంతటా అదే ఆగిపోతుంది, అంతా దేవుడు చూసుకుంటాడు, నేను చెప్పినట్టు చేయి పెద్దమ్మ అని చెప్పి ఒక ప్లాన్ ఆద్య అయితే చెప్తుందనమాట జానకితో. ఇంకా ఆద్య అండ్ జానకి కావాలనే ప్రశాంత్ రూమ్ ముందుకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. పెద్దమ్మ, నేను నా కళ్ళారా చూశాను, ప్రశాంత్ వాళ్ళ నాన్నగారు నిజం చెప్పేస్తాను అంటుంటే వాళ్ళ అమ్మగారు ఆపుతూ ఉన్నారు, ప్రమీల గారు ఆపుతున్నారు. కానీ ఆయనను చూస్తుంటే మనం ఏమీ చేయకుండానే ప్రశాంత్ గురించి నిజం చెప్పేసేలా ఉన్నారు. మనం చెప్తే పెదనాన్న నమ్మరు, కానీ ఏకంగా ప్రశాంత్ వాళ్ళ నాన్నగారే చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నమ్ముతారు. ఖచ్చితంగా ప్రశాంత్ని ఇవాళ ప్రాణాలను తీసేస్తారు, ఈ గుడిలోనే ప్రశాంత్ చావడం ఖాయమని చెప్పి కావాలని ప్రశాంత్కి వినపడేలా మాట్లాడుకుంటూ ఉంటారు ఆద్య అండ్ జానకి. అదంతా విన్న ప్రశాంత్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. నాన్న నా మాట విన్నాను అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. రేయ్, అవతల శౌర్య ప్రాణాలు పోయేటట్టున్నాయిరా అని చెప్తే, పోతే పోని, ఎవరికి ఎక్కువ, అయినా ఇప్పుడు వాడు బతుకుండి ఎవరిని ఉద్ధరించాలి అని చెప్పి రెక్లెస్గా మాట్లాడతాడు. ఛీ దుర్మార్గుడా, నీలాంటి వాడిని నేను ఎలా కన్నాన్రా, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి నీ గురించి నిజం చెప్పేస్తానని చెప్పి వెళ్ళబోతూ ఉంటే ఒక పెద్ద ఐరన్ పాపం స్టీల్ రాడ్ తీసుకొని ఇంకా అలా శౌర్య వాళ్ళ నాన్న తల పగలగొట్టేస్తాడు ప్రశాంత్. రే మీ నాన్నరా, త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్దాంరా, చాలా రక్తం పోతుందిరా అని పాపం ప్రమీల బ్రతిమలా అన్నా, ఏయ్ నోరు మూసుకో, బ్రతికితే బ్రతుకుతాడు పెళ్లి తర్వాత, ఒకవేళ చస్తే శ్మశానానికి తీసుకెళ్దాం, బ్రతికితే హాస్పిటల్కి తీసుకువెళ్దాం, నా పెళ్ళయ్యేంత వరకు ఇక్కడి నుండి ఎవ్వరు కదిలేదే లేదు అని చెప్పి ప్రమీల చెంపపై కూడా కొడతాడు, కన్న తల్లి చెంపపై ప్రశాంత్. అంత దుర్మార్గుడు. ఇంకా అలా పెళ్ళికి రెడీ అయ్యి అలా ఇంక చక్కగా వచ్చి పీటలపై కూర్చుంటాడు. రఘురామ్ కూడా సైలెంట్గా ఉంటారు. ఇంకందరూ సైలెంట్గా చూస్తూ ఉంటారు. అమ్మా ఆద్య, పెళ్ళి ఆగేలా లేదమ్మా, ఇప్పుడు ఏం చేయాలమ్మా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది జానకి. ఇది ఇలా ఉండగా పాపం శౌర్య అయితే అలా కళ్ళు తిరిగి పడిపోతాడు. రామలక్ష్మి రామలక్ష్మి సారీ రామలక్ష్మి అని చెప్పి ఇంకా కలవరిస్తూ ఉంటాడు రామలక్ష్మిని. ఇటువైపు కరెక్ట్గా ఇంకా మంత్రాలన్నీ అయిపోతాయి. బాబు తాళి కట్టు అని చెప్పి పంతులు గారు తాళిని చేతికిస్తారు ప్రశాంత్కి. కరెక్ట్గా ప్రశాంత్ రామలక్ష్మి మెడలో తాళి కట్టేలోపే జానకి ఆద్యతో, ఆద్య నా వల్ల కావటం లేదమ్మా, తెలిసి తెలిసి నా కూతురి జీవితాన్ని నేను నాశనం చేసుకోలేను, ఆపరా అని గట్టిగా అరుస్తుంది జానకి. ఒక్కసారిగా మండపంలో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. జానకి అని అంటారు రఘురామ్. ఏమండి, నేను తట్టుకోలేకపోతున్నానండి, ఇంత దూరం వచ్చాక కూడా ఈ దుర్మార్గుడికిచ్చి మన కూతురి గొంతు కోయాలని నేను చూడలేనండి, నేను చూడలేను. వీడు ఎంత దుర్మార్గుడో మీకు తెలియాలండి, తెలియాలి. కన్న కూతురి మాట వినలేదు, ఎవ్వరి మాట వినలేదు, భార్యగా నా మాట వినండి, ఈ ఒక్కసారి జీవితంలో నా మాట వినండి. మీరు అనుకుంటున్నట్టు ప్రశాంత్ మంచివాడు కాదండి, వాడు దుర్మార్గుడండి అని పాపం ఇంకా ఏడుస్తూ బ్రతిమలాడుతూ ఉంటారు జానకి రఘురామ్ని. జానకి, నువ్వు రామలక్ష్మిపై ప్రేమతోనే ఇలా మాట్లాడుతున్నావని నాకు అర్థమైంది. అయినా ప్రశాంత్ చాలా మంచివాడు, ప్రశాంత్కి రామలక్ష్మికి పెళ్లి చేస్తే అంతా బాగుంటుంది, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటారు రఘురామ్. ఇంకా పాపం జానకి ఏడుస్తూ, అవసరమైతే మీ కాళ్ళు పట్టుకుంటానండి, ఈ పెళ్లి ఆపండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది జానకి. శౌర్య లాంటి దుర్మార్గుడిని నువ్వు సపోర్ట్ చేస్తూ ప్రశాంత్పై నిందలు వేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు జానకి అని అంటారు రఘురామ్. అన్నయ్య గారు అని గట్టిగా అరుస్తుంది ప్రమీల. అమ్మా నువ్వు సైలెంట్గా ఉండు అని అంటాడు ప్రశాంత్. ఛీ, నోరు మూసుకోరా పాపాత్ముడా, నిన్ను నిన్ను నా కొడుకుగా దేవుడు ఎందుకు నన్ను పంపించాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అన్నయ్య గారు, వదిన గారు చెప్పింది నిజం అన్నయ్య గారు, నేను నేను నిజం చెప్తున్నాను. వాడి కన్న తల్లిగా నేను నిజం చెప్తే మీరు నమ్ముతారు కదా, నమ్ముతారు కదా అన్నయ్య గారు. వినండి వినండి, మీరనుకుంటున్నట్టు వీడు మంచివాడు కాదు, వీడు దుర్మార్గుడు, పాపాత్ముడు.
రామలక్ష్మిని దక్కించుకోవాలనే పిచ్చి కోరికతో ఎవ్వరినీ లెక్క చేయకుండా ఆఖరికి తన కోసం తన ప్రాణాలనే త్యాగం చేయాలనుకుంటున్న వాళ్ళ అన్నయ్య అన్నయ్య చావును కూడా కోరుకున్నాడు. జన్మనిచ్చిన తండ్రి చావును కూడా కోరుకున్నాడు. మా ఆయనని మా ఆయనని కొట్టాడు. కొట్టి బ్రతుకుంటే హాస్పిటల్కి తీసుకువెళ్దాం, చచ్చిపోతే శ్మశానానికి తీసుకువెళ్దామని తండ్రి చావునే కోరుకున్నాడు ఈ దుర్మార్గుడు. నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను రామలక్ష్మి వీడిని పెళ్లి చేసుకుంటే తనకి జీవితంలో సుఖం సంతోషం ఉండదన్నయ్య గారు. ఏవైతే వదిన గారు చెప్పారో అవన్నీ ఖచ్చితంగా నిజాలవుతాయి. రామలక్ష్మి జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకున్నది వీడే అని నిజమంతా చెప్పేస్తుందనమాట ప్రమీల. ఒక్కసారిగా ఇంకా రఘురామ్ అయితే షాక్ అయిపోతారు. పశ్చాత్తాప పడుతూ కోపంగా ప్రశాంత్ వైపు చూస్తూ ఉంటారు. మావయ్య గారు, మీరు అవేమి నమ్మద్దు, మీరు నమ్మద్దు మావయ్య గారు, మా అమ్మ ఏదో టెన్షన్లో అలా అబద్ధం చెప్పింది అంతేగాని అని అనేలోపు ఇంకా కాళ్ళతో ప్రశాంత్ హార్ట్ పై తంతారనమాట రఘురామ్. ఒక్కసారిగా ప్రశాంత్ అంత దూరంలో పడతాడు. రేయ్ అని చెప్పి ప్రశాంత్ని తన కాళ్ళ కింద తొక్కి పెడతాడనమాట రఘురామ్. ఎంత ధైర్యం ఉంటే నా కూతురి జీవితాన్ని నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా అని చెప్పి ఇంకా బాగా కొడుతూ ఉంటారనమాట ప్రశాంత్ని రఘురామ్. ఇటువైపు శ్రీను అప్పుడే పోలీస్కి కాల్ చేస్తాడు. ఇంకా ప్రమీల కూడా మా ఆయన మా ఆయనకి ఎలా ఉందో అని చెప్పి పాపం అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా అలా శౌర్య వాళ్ళ నాన్నగారిని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటుంది ప్రమీల. అప్పుడే కరెక్ట్గా పోలీసులు కూడా వస్తారు. ఇంకా రఘురామ్ అయితే వెంటనే ఇంకా లేచి నించుంటారనమాట. ఇటువైపు ప్రశాంత్ని అలా పోలీసులు తీసుకువెళ్తూ ఉంటారు. రారా, అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద నిన్ను ఎన్ని రోజులైనా జైల్లో పెట్టచ్చని చెప్పి ఇంకా అలా పోలీసులు తీసుకువెళ్తూ ఉంటారు ప్రశాంత్ని. రఘురామ్ రామలక్ష్మి దగ్గరికి వస్తారు. రామా, నేను ఎప్పుడూ ఎవరినీ తల వంచి క్షమాపణ అడగలేదు, కానీ నిన్ను అడుగుతున్నానమ్మా, నన్ను క్షమించమ్మా రామా. నీ మాటలు నమ్మకుండా ఆ దుర్మార్గుడి మాటలు నమ్మి నువ్వు నన్ను మోసం చేస్తున్నావు అనుకున్నాను. నన్ను నువ్వు నా మాటను లెక్క చేయకుండా, నన్ను లెక్క చేయకుండా అతనితో వెళ్ళిపోవాలనుకున్నావు అనుకున్నాను. నన్ను క్షమించమ్మా రామా. ఇన్నాళ్ళు నా కళ్ళు అజ్ఞానంతో మూసుకుపోయాయి. వాడు మంచివాడని నేను ఎంతగానో నమ్మాను. కానీ నా కూతురి నిజాయితీ ఏంటి, నా కూతురు ఎలాంటిది అనేది నాకు ఇవాళ ఇవాళ ఇంకా నీపై నమ్మకం పెరిగిందమ్మా రామా. వెళ్ళమ్మా వెళ్ళు, నీ ప్రేమని బ్రతికించుకో, నీ శౌర్యని కాపాడుకో, వెళ్ళమ్మా అని అంటారు రఘురామ్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రామలక్ష్మి. అలా ఇంకా పరిగెట్టుకుంటూ రఘురామ్ చెప్పారని ఇంకా అలా పరిగెట్టుకుంటూ శౌర్య దగ్గరికి బయలుదేరుతుంది రామలక్ష్మి.
రామలక్ష్మి వెంటనే శౌర్య దగ్గరికి వెళ్తుంది. శౌర్య సార్, శౌర్య సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇంకా శౌర్య అప్పుడే అక్కడికి వెళ్ళి ఇంకా తన పక్కనే ఉన్న చెరువులో అయితే పడిపోతాడు. పాపం మత్తు ఎక్కువైపోయి శౌర్య శౌర్య సార్ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. చుట్టూ చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా అక్కడే శౌర్య బైక్ కనిపించడంతో ఇంకా శౌర్య బైక్ దగ్గరికి వెళ్తుంది రామలక్ష్మి. శౌర్య సార్ అని చెప్పి చుట్టూ చూసేసరికి అప్పుడే ఇంకా చెయ్యి పాపం అలా పైకి లేపుతారనమాట శౌర్య. ఇంకా అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది రామలక్ష్మి. శౌర్య సార్ అని చెప్పి శౌర్య దగ్గరికి వెళ్ళి, సార్ మా నాన్న నిజం తెలుసుకున్నారు సార్, మా నాన్న నిజం తెలుసుకున్నారు సార్, మా నాన్న మీతో పెళ్ళికి ఒప్పుకున్నారు సార్ అని చెప్పి ఇంకా అలా పాపం రామలక్ష్మి అయితే శౌర్యని తీసుకొని ఇంకా అంబులెన్స్కి కాల్ చేసి అంబులెన్స్లో శౌర్యని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. శౌర్యకి డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. శౌర్య సార్కి ఏం కాకూడదు అని చెప్పి పాపం రామలక్ష్మి అయితే అలా వినాయకుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి శౌర్య సార్కి ఏం కాకుండా చూడు దేవుడా అని చెప్పి పాపం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా డాక్టర్స్ అయితే బయటికి వస్తారు. సార్ ఎలా ఉంది సార్ అని అడుగుతుంది. నో ప్రాబ్లం అమ్మా, ఇంకొక ఫైవ్ మినిట్స్ లేట్ అయి ఉంటే అతని ప్రాణానికి చాలా ప్రమాదం అయ్యేది, నువ్వు కరెక్ట్ టైంకి తీసుకువచ్చావు కాబట్టి అతను సేఫ్గా ఉన్నారు అని చెప్పి ఇంకా డాక్టర్ గుడ్ న్యూస్ చెప్పి వెళ్ళిపోతారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రామలక్ష్మి. అలా ఇంకా శౌర్య దగ్గరికి వెళ్తుంది రామలక్ష్మి. సార్ అని శౌర్య చేతులు పట్టుకుంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి నువ్వు నువ్వెందుకు వచ్చావు అని అడుగుతారు. ఏం సార్ ఏం సార్ మీరు నా గురించి నాకు అన్యాయం చేశానని మీరు మీరు చచ్చిపోవాలనుకున్నారు సార్. అలాంటి మీ ప్రేమని నేను ఎలా వదులుకోగలను సార్, ఎలా వదులుకోగలను అని ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి, ప్రశాంత్ పెళ్ళి నేను నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు కదా అని అంటారు శౌర్య. సార్ ఇప్పటికైనా మీ గురించే మీరు ఆలోచించుకోండి సార్. ఆ ప్రశాంత్కి తగిన బుద్ధి జరిగింది. ప్రశాంత్కి జైల్ని పంపించారు. ప్రశాంత్ నిజస్వరూపాన్ని మీ అమ్మగారే బయట పెట్టారు సార్, మీ అమ్మగారే బయట పెట్టారు. మీరు మీరు ఇంకా ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు సార్. మా నాన్నగారు కూడా మా నాన్నగారు కూడా మన పెళ్ళికి ఒప్పుకున్నారు సార్ అని హ్యాపీగా చెప్తుంది రామలక్ష్మి. రామలక్ష్మి మాటలు విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు శౌర్య. అదే టైంకి కరెక్ట్గా రఘురామ్ కూడా ఇంకా శౌర్య దగ్గరికి వస్తారు. పాపం లేచి కూర్చోబోతూ ఉంటాడు శౌర్య. పర్లేదు చూడు శౌర్య, నీ కుటుంబంలో వాళ్ళ సంతోషం కోసం నువ్వు ఎంతో త్యాగానికి ఒడిగట్టావు. నీ జీవితాన్నే త్యాగం చేసుకున్నావు, నీ ప్రేమని త్యాగం చేసుకున్నావు. అలాంటి నీ అంత గొప్ప మనసున్న అల్లుడు నాకు ఇంకొకరు దొరకరు. నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడుగుతారు రఘురామ్.
పాపం ఆలోచిస్తూ ఉంటారనమాట శౌర్య. ఏంట్రా ఆలోచిస్తున్నావు అని అంటుంది ప్రమీల. అమ్మా అని అంటాడు పాపం శౌర్య. ఎందుకురా ఎందుకురా ఇంకా మా గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని నువ్వు నాశనం చేయాలనుకుంటున్నావు, నాశనం చేసుకోవాలనుకుంటున్నావు. నేను నిన్ను కనలేదు, కేవలం పెంచాను. తల్లిగా నీపై కాస్త ప్రేమే చూపించాను. కానీ నువ్వు మా కోసం, నాకిచ్చిన మాట కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకున్నావురా. కానీ ఆ దుర్మార్గుడు, ఆ వెధవ నా కడుపులో పుట్టి నన్నే, నాన్ననే ప్రాణాలు తీయాలనుకున్నాడు. నన్నే నాపైన చేయి చేసుకున్నాడురా. వాడు కాదురా అసలైన కొడుకు, నువ్వే నువ్వే నాకు అసలైన కొడుకువి. నీ విలువ ఏంటో, నీ మంచితనం ఏంటో, నీ బంగారం లాంటి మనసేంటో నాకు ఇప్పుడు అర్థమైందిరా, ఇప్పుడు అర్థమైంది అని పాపం చాలా బాధపడుతూ ఉంటారు ప్రమీల. ప్రమీల మాటలు విని ఇంకా చాలా హ్యాపీగా లైక్ హ్యాపీ టీయర్స్ వస్తూ ఉంటాయి శౌర్యకి. రేయ్ శౌర్య, ఇప్పుడు చెప్తున్నాను, నీ కన్న తల్లిగా చెప్తున్నాను, నువ్వు ఖచ్చితంగా రామలక్ష్మిని పెళ్లి చేసుకోవాలి, నువ్వు సంతోషంగా ఉండాలి. మీ నాన్న కోరిక, నా కోరిక అదేరా. నా మాట నువ్వు కాదనవని నాకు తెలుసు, నువ్వు రామలక్ష్మిని పెళ్లి చేసుకో అని అంటారు ప్రమీల. ఇంకా పాపం హ్యాపీగా ఫీల్ అవుతాడు శౌర్య. అలా ఇంకా అదే గుడికి తీసుకువచ్చి రామలక్ష్మికి అండ్ శౌర్యకి పెళ్లి జరిపిస్తారు రఘురామ్. ఇంకా రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. శౌర్య కూడా వాళ్ళ కన్సర్న్తోనే ఇంకా రామలక్ష్మి మెడలో తాళి కడతాడు. అలా ఇంకా రామలక్ష్మి అండ్ శౌర్యల పెళ్ళి హ్యాపీగా కంప్లీట్ అవుతుంది. ఇది ఇలా ఉండగా ఆద్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రామలక్ష్మి, నా జీవితం పాడైపోయినా నువ్వు మాత్రం హ్యాపీగా ఉన్నావు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది ఆద్య. ఆద్య అని పాపం ఆద్యని హక్ చేసుకుంటుంది రామలక్ష్మి. నాకు తెలుసు ఆద్య, నువ్వు నాకు ఎప్పటికీ హెల్ప్ చేస్తావని, ఇందులో నీ హ్యాండ్ ఉందని, నీ పాత్ర ఉందని నాకు తెలుసు ఆద్య, నాకు తెలుసు, thank you ఆద్య అని అంటుంది పాపం రామలక్ష్మి. రామ, నీకు ఎలాంటి కష్టం వచ్చినా ఈ ఆద్య ఉంటుందని నువ్వు అస్సలు మర్చిపోవద్దు, సరేనా అని అంటుంది రామలక్ష్మి. ఇంకా పాపం రఘురాం దగ్గరికి వస్తుంది రామలక్ష్మి. అమ్మా రామ, నీకు నేను కొత్తగా చెప్పాల్సిందేమీ లేదు. అత్తగారింట్లో నాకు పేరు రాకుండా, పేరు రానివ్వకుండా నువ్వు ప్రశాంతంగా ఉండాలి, నువ్వు హ్యాపీగా ఉండాలి అని చెప్తారు రఘురాం. నాన్న అని పాపం రఘురామ్ని హక్ చేసుకుంటుంది రామలక్ష్మి. ఇంకా రఘురాం కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. అలా ఇంకా రామలక్ష్మి అప్పగింతలు జరిగిపోతాయి. రామలక్ష్మి అండ్ శౌర్య ఇద్దరూ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇటువైపు రఘురాం వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.